Hi friends, welcome to మన Ratnam competitive channel. So మన యొక్క Ratnam competitive channel practice schedule అండి. సో మనం షెడ్యూల్ అనేది ముందుగానే ఇస్తున్నాం. ఇప్పటి వరకు కూడా చక్కగా ఎస్జిటి వాళ్ళకి ట్రై మెథడ్స్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మెథడ్స్ చక్కగా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీ మీడియంలో మెథడాలజీ అనేది కంప్లీట్ చేసాం. ఇవి కాకుండా సైకాలజీ, పారాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ చక్కగా నేను మీకు ఆ షెడ్యూల్ ఇచ్చి ఇంతవరకు మీకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇలా ప్రాక్టీస్ అనేది ఎక్కడ పెట్టలేదు. చెక్ చేసుకోండి. ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ని చదివించి చదివిన తర్వాత వాటి మీద ప్రాక్టీస్ పెట్టడం అనేది. సో మాకు అది కూడా నేను గ్రూప్లో జాయిన్ అయ్యే ముందే అడుగుతానండి. ఒకవేళ వాళ్ళకి గనక ఇష్టం లేకపోయినా మేము హార్డ్ వర్క్ మేము చెయ్యలేము, మేము దృష్టిని కేంద్రీకరించలేము, కోచింగ్లకు కానీ పలానా మెంటర్షిప్లు అయితే కనుక అక్కడ ఎంతైనా మేము కట్టుకోగలుగుతాము అనుకుంటే, నేను గ్రూప్లో హార్డ్ వర్క్ చేయలేను అనుకుంటే కనుక లివ్ it, వదిలేయండి అని చెప్తాను. అంటే నాకు హార్డ్ వర్క్ చేయాలి, కష్టే ఫలి మీ అందరికీ తెలుసు. షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి ఈ వీడియోలో నేను మీకు చెబుతున్నా. సో ఒకవేళ సార్ నేను ఎస్జిటిని లక్ష్యంగా చేసుకున్నా, స్కూల్ అసిస్టెంటు లక్ష్యంగా చేసుకున్న, లాంగ్వేజ్ పండిట్స్ హిందీ అనేది కూడా నేను లక్ష్యంగా చేసుకున్నా సార్ అన్నటువంటి వాళ్ళు దయచేసి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కేవలం ప్రాక్టీస్ మెటీరియలేనండి. నేనేమి మీకు ఇక్కడ రకరకాలుగాను మెంటార్షిప్లకి ఎంత అవుతాయి, లేదంటే కనుక మన వీడియోలకి ఎంత అవుతాయి, లేదు ఒక 6 నెలలకి 3 నెలలకి ఎంత అవుతుంది అని నేను ఎప్పుడు చెప్పలేదు, అలా చెప్పను కూడా. సో చాలామంది లక్ష్యం కలిగినటువంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ రత్నం సార్ కాంపిటేటివ్ అనేది మీకు అద్భుతంగా ముందుకు తీసుకుని వెళ్తుంది. ఏప్రిల్ 1 నుంచి 12 వరకు కూడా ఎస్జిటి వాళ్ళకి 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి అంటే ఏప్రిల్ 12 వరకు కూడా ఎస్జిటి వాళ్ళు టెక్స్ట్ పుస్తకాలే చదవాలి. టెక్స్ట్ పుస్తకాలు చదివి టెక్స్ట్ పుస్తకంలో 3వ తరగతిలో నువ్వేం చదివావు, 4వ తరగతిలో నువ్వేం చదివావు, 5వ తరగతిలో ఏం చదివావు, అలా చదివిన దాంట్లో నుండి కనీసం ఒక్కొక్క టాపిక్ నుంచి 10 పాయింట్లు చొప్పున గ్రూప్లో ప్రతి ఒక్కరు రాస్తున్నారండి చక్కగా. అంటే ఈరోజు ఎంత అద్భుతంగా అయితే గ్రూప్లోనూ ఆశ్చర్యపోతున్నారు, ఎంత చక్కగా క్వాలిటీ ఎక్కడా లేదండి. సో వీళ్ళని చక్కగా చదివించుకుంటా ప్రాక్టీస్ చేయించుకుంటా ఒకరి తర్వాత ఒకరు చదువుతున్నారు. అలాగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎన్ని పాయింట్లు రోజుకి కనీసం మినిమం అండి 1000 నుంచి 2000 పాయింట్లు పెడుతున్నారు ఒక సబ్జెక్టులో అండి. సో అనంతరం నేను ఏప్రిల్ 13, 14, 15, 16 తేదీల్లో దాదాపుగా ఒక్క 3, 4, 5 తరగతుల మీద 2000 వరకు కూడా క్వశ్చన్స్ పెడతానంటూ 2000 క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెడతాను. హిందీ వాళ్ళకి సాహిత్యం, గ్రామర్. ఈరోజు హిందీ వాళ్ళకి చక్కగా అద్భుతంగా అయితే కనుక ఎక్కడా లేదు మెథడాలజీ, సాహిత్యము, సో అలాగే వీడికి సైకాలజీ, ప్రతి దాని మీద కూడా కీ పాయింట్స్ నోట్స్ ఇచ్చానండి. ఇంచుమించుగా నిన్న ఈరోజు కలిపి వీళ్ళకి 200 150 అనుకోండి, మేబీ 150 పేజెస్ వరకు కూడా కీ పాయింట్స్ నోట్స్ ఇచ్చాను. సో ఇంకా ఇస్తాను, చాలా ఇస్తాను హిందీ వాళ్ళకి. అదృష్టం ఉండాలండి. ఎస్జిటి వాళ్ళకి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 6, 7, 8 తరగతులు టెక్స్ట్ పుస్తకాలు చదవాలి 12వ తారీఖు ఏప్రిల్ వరకు. సో 13, 14, 15, 16 తేదీల్లో ప్రాక్టీస్ ఉంటుంది. 6, 7, 8 తరగతులు కదా. సో ఈ 3 తరగతుల మీద దాదాపుగా ఒక 3000 క్వశ్చన్స్ ఉంటాయండి. 3000 క్వశ్చన్స్ పెడతాను, ఆలోచన చేసుకోండి. 3000కు పైగానే ఉంటాయి. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి. అది ఎస్జిటి వాళ్ళు ఇక్కడ సోషల్ వాళ్ళు సోషల్ పెడతాను, బయాలజీ వాళ్ళు బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళకి ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్. సో ప్రతి ఒక్కరూ చదివి ఆ పాయింట్లు కూడా రాస్తున్నారు. రాయలేదనుకో మీరు చదివే క్యాండిడేట్లు కాదు, మీరు చదవట్లేదనుకో, హార్డ్ వర్క్ కాదనుకో, మీకు ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? రావు కదా. ఆలోచన చేసుకోండి. కోచింగ్ వెళ్ళిపోతే కనుక పొద్దున్నుంచి సాయంత్రం దాకా చెబుతారు, చెప్పరని చెప్పట్లేదు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ నోట్స్ రాయంతంటే చేతులు ఎరిగిపోయి వీళ్ళు ఏం మనుషులో తెలియకుండా పోద్ది. ఆలోచన చేసుకోండి. ఇంట్లో కూర్చుని చక్కగా అన్ని వర్కులు చేసుకుంటూ దీన్ని కేటాయించుకోవటం, ఇది నేను నా అభ్యర్థులకు చెప్తున్నా. రెండో షెడ్యూల్ అండి ఎస్జిటి వాళ్ళకి ఏప్రిల్ 15 నుంచి 22 వరకు 6, 7 తరగతులు టెక్స్ట్ పుస్తకాలు చదవాలి. 23 నుంచి కూడా 25 వరకు కేవలం 6, 7 తరగతుల మీద 2000 క్వశ్చన్స్ పెడతానండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ 9, 10 తరగతులు చదవాలి. సో ఇది మంచి అవకాశం, ఆలోచన చేసుకోండి. వెంటనే మన ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని యాడ్ అవ్వండి.